Adilabad Boraj check post వద్ద లారీ డ్రైవర్లు రస్తారోకో చేశారు. పూర్తిగా ఆదిలాబాద్ నుంచి మహారాష్ట్ర వైపు వెళ్తున్న లారీ డ్రైవర్పై అక్కడున్న సిబ్బంది దాడి చేశారని చెప్పారు. అయితే లారీ డ్రైవర్ చెబుతున్న కథనం ప్రకారం పూర్తిగా లారీ డ్రైవరు అప్పటికే వెయ్యి రూపాయలు ఇచ్చారని, వెయ్యి రూపాయలు ఇచ్చిన తరుణంలోనే అక్కడ లారీ పెట్టి బయటికి వెళ్ళి వస్తున్న తరుణంలో నేరుగా అక్కడున్న సిబ్బంది టార్చ్ లైట్తో దాడి చేశారని, ఆ టార్చ్ లైట్ ఆ దాడిలో ప్రధానంగా లారీ డ్రైవర్ తలకు బలమైన గాయాలు కావడంతో పూర్తిగా ఆ లారీ డ్రైవర్ అక్కడే ఉన్న లారీ డ్రైవర్లు పూర్తి స్థాయిలో ఆందోళన చేపట్టిన పరిస్థితి కనబడింది. అయితే BORaj check post వర్గ వద్ద రెగ్యులర్గా లారీల ఫ్లోటింగ్ ఉంటుంది. లారీలకు సంబంధించిన ఫ్లోటింగ్లో భాగంగా పూర్తిగా ఇటు కమిషన్ల పేరుతో పూర్తిగా డబ్బులు ఇస్తు తీసుకుంటున్నారని, డబ్బులు ఇస్తున్న తరుణంలో కూడా మా మీద దాడి చేస్తున్నారని అటు లారీ డ్రైవర్లు ఆరోపించిన పరిస్థితి. గంట గంటన్నర పైగా పూర్తిగా ఆడ ఆందోళన జరిగింది. ఆందోళనలు జరుగుతున్న తరుణంలో నేరుగా అక్కడున్న ఎంవీఐలు కావచ్చు, అదేవిధంగా అధికారులు, రవాణా అధికారులు నేరుగా పోలీసులకు సమాచారం ఇచ్చారు. సమాచారం అనంతరం నేరుగా సంఘటన స్థలానికి పోలీసులు చేరుకున్నారు. పోలీసులు చేరుకొని ఆ స్వల్పగా లాఠీ చార్జ్ అయిన పరిస్థితి కనబడింది. అయితే ఆందోళనకారులను చెదరగొట్టి అక్కడి నుంచి ఎవరైతే డ్రైవర్ డ్రైవర్కు గాయాలైనాయో గా గాయాలైన డ్రైవర్ను చికిత్స నిమిత్తం ఆసుపత్రి తరలించారు. అయితే పూర్తిగా డబ్బులు ఇచ్చిన తర్వాత కూడా మాపై ఎందుకు దాడి చేశారని నేరుగా రవాణా అధికారులను సూటిగా ప్రశ్నించారు. అవుట్సోర్సింగ్ సంబంధించిన ఉద్యోగులు కూడా మాపై దాడి చేస్తున్నారు, ఇంత దారుణంగా ఉంటుందా, మా బతుకులు ఇంత ఘోరమా అంటూ అటు లారీ డ్రైవర్లు పూర్తిగా ప్రశ్నించిన పరిస్థితి కనబడింది. దీనికి సంబంధించి ఆ ఒక్కసారిగా అక్కడ గంట గంటన్నర పాటు ఆందోళన జరిగింది. కిలోమీటర్ల మేరకు పూర్తిగా ట్రాఫిక్ జామ్ అయిన పరిస్థితి కనబడింది. లారీలంతా కూడా ఎక్కడిదక్కడ ఆగిపోయిన పరిస్థితి పూర్తి స్థాయిలో కనబడింది. దీనికి సంబంధించి పోలీసులు చేరుకొని ఆ సంఘటనా స్థలం వద్ద స్వల్ప లాఠీచార్జ్ జరిగింది. లాఠీచార్జీలో పూర్తిగా ఎక్కడ ఆందోళనకారులు ఎటు ఎటు ఎటువారిని అటు పంపించిన పరిస్థితి కనబడింది. ప్రస్తుతానికి గాయపడిన డ్రైవర్ను హాస్పిటల్ తరలించారని చెబుతున్నారు. ఈ విధంగా చేయడం చాలా అమానుషమని లారీ డ్రైవర్లు చెబుతున్న పరిస్థితి కనబడుతుంది. సుమంతో రవినాయక్, rtv, ఆదిలాబాద్ నుండి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.